గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ విషయంలో నగరపాలక సంస్థ అధికారులతో అంబటి మురళి కుమ్మక్కయ్యారని ఎమ్మెల్యే ధూళిపాళ్ళ నరేంద్ర ఆరోపించారు. Guntur నగరంలోని క్యాంపు కార్యాలయంలో గురువారం ధూళిపాళ్ల మాట్లాడారు. బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యాన్ని బెదిరించి భూమి లాక్కున్న ఘటనలో Ycp నాయకుల పాత్ర ఉందని ఆరోపించారు. కార్పొరేషన్ అధికారులు కంటి తుడుపు చర్యగానే నిన్న కూడా అపార్ట్మెంట్ నిర్మాణాన్ని పరిశీలించారని ఫైర్ అయ్యారు. అన్ని ఆధారాలతోనే అంబటి మురళిపై ఆరోపణలు చేస్తున్నానని, ఎటువంటి ఆధారాలు లేకపోయినా తనపై సంగం డైరీ విషయంలో విష ప్రచారం చేశారని మండిపడ్డారు.
బజరంగ్ జూట్ మిల్ సంబంధించి 2014-19 మధ్య ఎంతో వివాదం నడిచింది ఆ రోజు. తర్వాత కోర్టులో వివాదాలుగా ఉన్న సమయంలోనే కోర్టులో ఆర్డర్ తెచ్చుకొని 2014లో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి దాన్ని డెవలప్ చేయడానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత 2019లో ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రాటెక్తో చేసుకున్న ఒప్పందాన్ని బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యం దాన్ని క్యాన్సిల్ చేసుకొని వారి సొంత నిధులతోనే ఆ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలనుకున్నారు. మొదట్లో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ మొదలుపెట్టినప్పుడు 5 ఫ్లోర్లతో పర్మిషన్ తీసుకున్నారు. తర్వాత దాన్ని రివైజ్డ్ ప్లాన్ కింద 18 ఫ్లోర్లకు పెట్టారు. పెట్టిన తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 2019లో వాళ్ళు సొంతగా దాన్ని అభివృద్ధి చేయాలి అనే నిర్ణయం చేసినప్పుడు వాళ్ళ యొక్క కంపెనీలో అంబటి మురళీకృష్ణ గారికి అద్భుతమైన చరిత్ర ఉంది, నిర్మాణ రంగంలో అనుభవం ఉందని చెప్పి ఆ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ సూపర్వైజ్ చేయడానికి, మార్కెటింగ్ చేయటానికి హోల్ టైం డైరెక్టర్గా నియమించుకోవడం జరిగింది. అక్కడ నుంచి కథ మొదలైంది. ఎప్పుడైతే ఆయన హోల్ టైం డైరెక్టర్గా దానిలో వాళ్ళు ప్రాజెక్టు పర్యవేక్షణ చేయటం, కన్స్ట్రక్షన్ సంబంధించి మార్కెటింగ్ చేయటం, దానికి సంబంధించిన ఖర్చులు పోను వచ్చిన లాభంలో 30% ఆయనకి చెల్లించడానికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ 2019లో చేసుకున్నారు. తర్వాత అంబటి మురళీకృష్ణ కన్ను ఆ ప్రాపర్టీ మీద పడింది. పడితే వాళ్ళందరూ కూడా ఎవరైతే బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యంలో ఉన్న మొత్తం 8 డైరెక్టర్లు అంబటి మురళీకృష్ణ ఒకరిని తీసేస్తే మిగతా 8 మందిలో 7 కలకత్తాలో, బెంగళూరులో ఉంటారు.
ఒకే ఒక్క వ్యక్తి వేలూరులో ఉంటారు. ఈయన ఎంత ఏ విధంగా రాష్ట్రంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి నయా దోపిడీ మనం చూసాం. అలాగే Guntur నడిబొడ్డున అంబటి మురళీకృష్ణ వైఎస్ఆర్సిపిలో అధికారంలోకి వచ్చిన తర్వాత తన అన్న మంత్రి కావటం, వైఎస్ఆర్సిపి యొక్క అధినాయకత్వాన్ని, అధికారాన్ని ఉపయోగించి Guntur పట్టణంలో ఉన్న ప్రముఖుల యొక్క భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టుని కబ్జా చేయడానికి నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ఆయన చేసింది ఏంటో తెలుసా? తనకు సంబంధించిన ఇద్దరు వ్యక్తుల చేత, ఇక్కడే ఉంది అసలు కథ అంతా కూడా, తనకు సంబంధించిన ఇద్దరు వ్యక్తుల చేత నూకల చంద్రశేఖర్, ఈయన ఎక్కడో హిమజా టవర్స్ బ్రాడీపేటలో Guntur లో ఉంటాడంట. తర్వాత కరణం వెంకట సుజన్ కుమార్, కేర్ ఆఫ్ నాగరాజ కుమారి, ఈయన ఎక్కడో హైదరాబాద్లో ఓల్డ్ ఆఫీస్పేటలో మియాపూర్లో ఉంటాడంట. వీళ్ళిద్దరి చేత రేరాలో కేసు వేయించాడు. రేరాలో, ఇక్కడే ఉంది కీలకం అంతా. రేరాలో కేసు వేయించి ఈ ప్రాజెక్టు సరిగ్గా నడవటం లేదు కాబట్టి వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి భంగం కలుగుతుంది, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పిటిషన్ వేయటం జరిగింది. పిటిషన్ వేస్తే నాకు తెలిసి మరి ఏ విధంగా రెరాలో ఆ రోజు సభ్యులుగా ఉన్న చందు సాంబశివరావు గారు, అలాగే మరొక సభ్యులైన, అంటే అధికారంలో తెలుగుదేశం ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళు, మిగతా వాళ్ళు తప్పుకుంటే చందు సాంబశివరావు గారు ఇంకొక ఇద్దరు మాత్రమే కంటిన్యూ అయ్యారు కొత్త వాళ్ళని వేసే ముందు. ఆ చందు సాంబశివరావు గారు నాకున్న సమాచారం ప్రకారం ఆయన్ని Guntur తీసుకొచ్చి వీళ్ళే ఈ ఆర్డర్ డ్రాఫ్ట్ చేసి రెరాలో ఆ ఆర్డర్ మీద చందు సాంబశివరావు గారికి తో వారికి ఉన్న పరిచయాన్ని వినియోగించి అడ్డగోలు ఆర్డర్ ఇచ్చారు. అడ్డగోలు ఆర్డర్ ఇది. అంటే ఇవాళ Guntur పట్టణంలో 11 ఎకరాలైన విలువైన భూమిలో 5 ఎకరాల 83 సెంట్లు దాని విలువ మీరు Guntur పట్టణంలో వేస్తే కనీసం ఎకరం 12 కోట్ల 13 కోట్లు ఉంటే 60-70 కోట్ల ప్రాపర్టీ అది స్థలం వరకే. ఈ రెరా ఆర్డరు ఎంత అడ్డగోలు ఆర్డర్ ఇచ్చారంటే, ఎవరైతే డెవలప్మెంటల్ మేనేజ్మెంట్ అగ్రిమెంట్లో ఉన్న అంబటి మురళీకృష్ణ అంట ప్రాజెక్టు కో పార్ట్నర్ కింద తీసుకోవాలని చెప్పి రెరా ఆర్డర్ ఇచ్చింది. కో పార్ట్నర్ కింద స్థలం ఎవరిదో వాడు పోయారు. రెరా సిగ్నేటరీ కూడా బజరంగ్ జూట్ మిల్ వాళ్ళు ఉంటే ఇతన్ని కూడా సిగ్నేటరీ కింద పెట్టమని ఆర్డర్ ఇస్తారు రెరాలో. అదేవిధంగా వాళ్ళు యాక్చువల్గా గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ బాలేదు కాబట్టి ప్రాజెక్టు కుదించుకుందామని నిర్ణయించుకున్నారు బజరంగ్ జూట్ మిల్ వాళ్ళు. సంగం డైరీకి ఉంది 2 లక్షల మంది పాడి రైతులు. మరి 2 లక్షల మంది పాడి రైతులకు సంబంధించిన వ్యవస్థ మీద ఆయన ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఆయన మాట్లాడినప్పుడు అప్పుడు ఆయనకి 2 లక్షల మంది పాడి రైతులు కనపడలేదా? నీకున్న 500 మంది వినియోగదారులే. మేమేదో కావాలని, నేను ఏది కావాలని చెప్పటలా, నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఆ ప్రాజెక్టు పేరుతో ప్రాజెక్టుని ఆయన తన అధికారాన్ని ఉపయోగించి, తన పరపతిని ఉపయోగించి, తన మనుషుల చేత రెరాలో కేసులు వేయించి భయపెట్టి కొంతమంది నీతో కలిసిన వైకాపా ప్రబుద్ధులు పైరవికారులను ఉపయోగించి బజరంగ్ జూట్ మిల్లాన్ని బెదిరించి కేవలం 87 ప్లాట్లు మాత్రమే వాళ్ళకి ఇచ్చేటట్టు. Guntur లో ఎవడైనా చిన్న కాంట్రాక్టర్ చిన్న అపార్ట్మెంట్ని కట్టేవాడిని అడగండి, ఏ సైట్ కన్నా వెళ్తే ఏం అడుగుతారు? నా పర్సంటేజ్ ఏంటి అని అడుగుతారు. సహజంగా ఎవరన్నా సైట్ ఇస్తే ఇప్పుడు వాళ్ళకి 50% ఇస్తారు, వీళ్ళు 50% తీసుకుంటారు. అయ్యే ఖర్చు మొత్తం డెవలపరే పెట్టుకుంటాడు. మరి ఇంత పెద్ద దానిలో కేవలం కోట్ల విలువైన 70-80 కోట్ల విలువైన 6 ఎకరాల ప్రాపర్టీకి 87 ప్లాట్లు ఇచ్చి అంటే ఇది దందాగాకేంటి? కాబట్టి మేము పోలీస్ యంత్రాంగాన్ని కూడా కోరతాం, ఖచ్చితంగా దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరు వాళ్ళ ఇళ్ళకెళ్ళి బెదిరించారు, బెదిరించి బలవంతాన ఈ అగ్రిమెంట్ చేయించారు, తెర వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు, తెర ముందున్న వ్యక్తులు ఎవరు అనేది కూడా పోలీస్ యంత్రాంగం విచారణ చేయాల్సిన అవసరం ఉంది.